అందరికీ హాయ్. ఈరోజు గోంగూరతో గోంగూర పులావ్ చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది. కావలసిన పదార్థాలన్నీ కోసి పెట్టుకోవాలి. ముందుగా గిన్నె వేడైన తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఒక బగారా ఆకు వేసుకోవాలి. ఇక్కడ ఓల్ గరం మసాలా వేసుకుంటున్నాను. సాజీరా, చెక్క, స్టార్ పువ్వు, అనాస పువ్వు, జీడిపప్పు, సాజీరా, లవంగా, చెక్క వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది మంచిగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు ఎక్కువనే వేసుకోవాలి. ఇందులో కారం వేయట్లేను కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా. టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి ఒక చెంచా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒకసారి మగ్గించుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత పిడికెడు గోంగూర వేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి గోంగూరను తీసుకోవాలి. తీసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని గోంగూరను మగ్గనివ్వాలి. గోంగూర కాస్త మగ్గిన తర్వాత నేను ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కాబట్టి గ్లాసన్నర బి నీళ్లు పోస్తున్నా. గ్లాసన్నర నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేను పాత బియ్యం కాదు, కొత్త బియ్యం తీసుకున్నా కాబట్టి గ్లాసన్నర నీళ్లు పోసుకోవాలి. అదే పాత బియ్యం అయితే ఒకటికి రెండు నీళ్లు పోసుకుంటే అన్నం మంచిగా అవుతుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యంలో ఉన్న నీళ్లు మొత్తం వంపాలి. వంపి వేసుకోవాలి. అందులో ఏమైనా నీళ్లు ఉంటే పడితే అన్నం మెత్తగా అవుతుంది. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత తీసి చూసుకుందాం. నీళ్లు మొత్తం పోయి అన్నం మంచిగా అయింది. గోంగూర పులావ్ తయారైంది. ఇది పెరుగుతో తింటే చాలా కమ్మగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది.